Hello foodies, welcome to Sid Food Delights. Sid Food డిలైట్స్లో ఈరోజు చాలా సింపుల్గా పాలకూర కందిపప్పు వేపుడు నేర్చుకుందాం. కందిపప్పు కూర అని కూడా అనొచ్చు. నేర్చుకునే ముందు please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. తయారు చేసుకోవడానికి మనకి 10 మినిట్స్లో ఈ కర్రీ అయిపోతుంది. మీరు దేంట్లో అయినా, అంటే రైస్లో కానీ చపాతీలో కానీ దేనిలో అయినా తినచ్చు. మరింత ఆలస్యం, let's start. ముందుగా ప్యాన్ని వేడి చేసుకుని దాంట్లో తగినంత నూనె వేసుకోండి. నూనె వేడెక్కాక మాత్రమే తిరగమూత గింజలు వేయాలి. ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేయండి. ఇవి బాగా వేగాలి. వేగితేనే మనకి కూర అనేది టేస్ట్ వస్తుంది. తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసేయండి. తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేయండి. చాలా సింపుల్ అండి. ఇవి బాగా వేగాలి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఉల్లిపాయ రావాలి. వచ్చిన తర్వాత మాత్రమే కరివేపాకుని యాడ్ చేయండి. కరివేపాకు ఇవన్నీ నేను మళ్ళీ చెప్తున్నానండి, మీకు కూర రుచిగా ఉండాలంటే ఉల్లిపాయ వేగాలి, మాడిపోకూడదు. మాడిపోకుండా తిప్పుతూనే ఉండాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాల్సింది. వస్తేనే కూర అనేది చాలా రుచిగా ఉంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నటువంటి పాలకూరని ఇక్కడ నేను సుమారు ఒక 3 కట్టల్ని యాడ్ చేశాను అనమాట. శుభ్రంగా కడిగి నీరంతా పోయిన తర్వాత దానిని ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేపుల్లో వేసుకోండి. దీని మీద మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుంది అనమాట. అంటే మెత్తగా ఉడికిపోవాలి. దీంట్లో ఎప్పుడైనా పాలకూరలో ఉప్పు వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి, ఎందుకంటే పాలకూర కొద్దిగా ఉప్పు కలిగి ఉంటుందన్నమాట. అందుకని చూసి వేసుకోవాలి ఇందులో. ఆ తర్వాత దీన్ని శుభ్రంగా వేయించండి. ఒక 2 మినిట్స్ వేయించారనుకోండి, చక్కగా వేగిపోతుంది. మీరు మూత పెట్టడం వల్ల మొత్తం ఆ పాలకూరలో ఉన్న వాటర్కి అది మెత్తబడిపోతుంది. ఆ తర్వాత దీన్ని వేయించండి. ఈ లోపల మీరు పప్పుని ఉడకబెట్టుకోండి. కందిపప్పుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోండి. దీంట్లో పసుపు అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ అని చెప్పాను కదండి. ప్రత్యేకంగా ఏ కారం వేయక్కర్లేదు, పచ్చిమిరపకాయల కారం సరిపోతుంది. కందిపప్పుని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది అనమాట. మీరు ఇది వేగిన తర్వాత ఆఖరిలో యాడ్ చేయాల్సింది కందిపప్పు అనమాట. అందుకే అన్నాను పాలకూర కందిపప్పు వేపుడు కానీ కూర కానీ ఏదైనా సరే చాలా బాగుంటుందండి. బద్దలు బద్దలుగానే ఉండాలి, ఉడకాలి. అంటే ఒత్తి చూస్తే ఉడికి ఉండాలి, బద్దలు బద్దలుగానే ఉండాలన్నమాట. పప్పులా ఉడికిపోకూడదు. ఇంతేనండి, వేపించండి. చాలా సింపుల్గా కర్రీ రెడీ అయిపోయింది కదండి. మరింత కావాల్సిన చాలా సింపుల్గా వంటల కోసం please subscribe Sid Food Delights. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ వంటలు చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే రావాలి అంటే please press the bell icon. Please subscribe my channel. Thank you.